బోటు తిరుగు ప్రయాణం అవుతుందండి. తిరుగు ప్రయాణంలో గాలి మార్పు వచ్చింది, చల్లగా తగులుతుంది. ఇందాకైతే ఏంటో చాలా గాబరా అనిపించేసింది. ఇప్పుడు ఏంటంటే దిశ మారిన మూలంగానో ఏంటో కానీ చల్లగా ప్రాణం హాయిగా ఉంది. చాలా బాగుంది. ఇలాంటి అవకాశాలు ఒక్కోసారి భలే వస్తాయండి. నిజంగా మా తోటికోడలు వాళ్ళందరూ కూడా చాలామంది వచ్చారు, కానీ వాళ్ళు రమ్మంటే రాలేదు వాళ్ళు. ఎంత బాగుంది అసలు. గోదావరి అంటే అమ్మ కదా, అమ్మకు భయపడడం ఏంటో. కొంతమంది అంతేలేండి. అంటే నేను ఇప్పుడు తలుచుకుంటున్నాను అనుకోవద్దు, అయ్యో నాతో పాటు వాళ్ళు వస్తే కనుక ఇవన్నీ చూసి ఎంజాయ్ చేద్దరు కదా అనిపించింది అంతే. మళ్ళీ ఇలాంటి అవకాశం మనకి ఎప్పుడు వస్తుందండి? అమ్మ ఒడిలో ప్రయాణం చేయడం. వీలైనంత వరకు మా ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా, మా వారికి, మా కోడలికి అందరికీ కూడా చూపించేశా గబా గబా వీడియో కాల్స్ చేసి. ఎత్తినోళ్ళది పుణ్యం, ఎత్తనోళ్ళది అన్లక్కీ. మరి ఏం చేస్తాం, మరి చూడలేదు వాళ్ళు పాపం, వాళ్ళే పనుల్లో ఉన్నారు. ఇంకా ముందు ముందు కూడా ఇట్లాగా ఈ ప్రాజెక్టులు అయ్యి వచ్చేస్తే చాన్నాళ్ళకి కూడా బోట్ షికారు చేయలేమోనండి. ఎందుకంటే ఇదివరకు బాగా వచ్చేవాళ్ళం పట్టిసీమ అంటే, ఇప్పుడు రాలేకపోతున్నాం. నేను అనుకోకుండా అసలు ఎప్పటి నుంచో ఒకసారి బోట్ షికారుకి వెళ్తే బాగుండు అన్న నా కోరిక ఈ విధంగా గోదావరి తల్లి తీర్చింది. కొన్నాళ్ళు మళ్ళీ నా కోరిక వాయిదా పడుద్ది. యాక్చువల్లీ అసలు వీడియో అయితే ఎదురండ సూర్యుడు ఎదురుగుండా ఉన్నాడు. ఏం తీస్తున్నానో నాకైతే తెలియట్లా, ఇందులో ఏం సీన్ పడుతుందో. 4 or 5 times వచ్చాను నేను బోట్ షికారు. కూనవరం అటు సైడ్ కూడా వచ్చాను. అంటే భద్రాచలం నుంచి కూడా వచ్చాను, గోదావరి నుంచి కూడా. మొత్తం అఖండ గోదావరిలో అటు నుంచి ఇటు నుంచి కూడా మా బోట్ షికారులు అయిపోయింది. అయినా సరే ఎప్పుడైనా సరే బోట్ షికారుకి నేను రెడీ. ఎంత అద్భుతమైన అనుభవం అంటారు అసలు. భద్రాచలం నుంచి వచ్చాం, రాజమండ్రి నుంచి ఒకసారి, పట్టిసీమలో ఒకసారి ఎక్కాము, పోలవరం గట్టు నుంచి ఒకసారి ఎక్కాము. నాకు తెలిసి మిగతా టైంలో నాకు ఇంకా గుర్తులేదు, కానీ ఇంకా 2-3 సార్లు కూడా వచ్చేవాళ్ళు పిల్లలు చిన్నప్పుడు కూడా.